హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఓఈసిడి నివేదిక అంశంగా నార్వే దేశం పెద్ద మనస్సు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు చిన్న విషయంగా చెబుతాను, వినండి. నార్వే దేశం పెద్ద మనస్సు, ఇక వినండి. నార్వే పెద్ద మనస్సు. ఇతర దేశాలకు చెందిన ప్రజల సంక్షేమం, అభివృద్ధి కోసం చాలా దేశాలు సాయం చేస్తుంటాయి. రుణాలు, గ్రాంట్లు, సరుకులు, సేవలు సమకూర్చటం ఇటువంటి రూపాల్లో అవి విదేశాలకు ఆపన్న హస్తం అందిస్తుంటాయి. కష్టకాలంలో మానవతా దృక్పథం ప్రదర్శిస్తూ బాధితులకు అవి ఆర్థికంగా, సైనిక పరంగానూ అండగా ఉంటాయి. ఆర్థిక సహకార అభివృద్ధి సంస్థ ఓఈసిడి అంటాం దాన్ని. ఆ దేశాలు ఈ విషయంలో ముందున్నాయి. మానవాభివృద్ధి సూచి వంటి వాటిలో తొలి వరుసలో ఉండే నార్వే విదేశాలకు సాయం చేయడంలోనూ ఉదారతను చాటుకుంటుంది. 2023లో తలసరి ఫారిన్ ఎయిడ్ పరంగా ఆ దేశమే తొలి స్థానంలో నిలిచింది. ఆ సంవత్సరంలో వివిధ దేశాల తలసరి విదేశీ సాయం డాలర్లలో పరిశీలిస్తే నార్వే 1160 డాలర్లు అన్నమాట చేస్తే, స్వీడన్ $515, నెదర్లాండ్స్ $370, యూకే $255, ఫ్రాన్స్ 225, అమెరికా 190, జపాన్ 155, ఆస్ట్రేలియా 122, స్పెయిన్ 69, ఇజ్రాయిల్ 41. ఈ విధంగా నార్వే దేశం పెద్ద మనసుతో తొలి స్థానంలో నిలిచింది తలసరి ఫారిన్ ఎయిడ్ పరంగానన్నమాట ఇది. దీనికి ఆధారం ఈ నివేదిక ఓఈసిడి నివేదిక ఆధారంగా మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో విజ్ఞానాంశంగా వినిపించాను. విన్నారు కదా, నార్వే దేశం పెద్ద మనస్సు అనేటువంటి ఈ అంశాన్ని విన్నారుగా. ధన్యవాదాలు.